Hi viewers, ఈరోజు మన హైదరాబాద్ అవుట్స్కట్స్ Hayatnagar ఉంటుంది. అఫ్కోర్స్ మొత్తం సిటీలో కలిసింది అది. అక్కడ Narayana school, Narayana college, Narayana school వాళ్ళది. ఈ నారాయణ స్కూల్కి సంబంధించి ఏడవ తరగతి చదువుతున్నటువంటి లోహిత్ ఫీజు కూడా లక్షల్లో ఫీజులు అంట. చిన్నప్పుడు స్కూళ్ళలో ఫీజులు వచ్చేసి యాభై, వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు అలా ఉండే. కాలేజీ ఫీజులు వచ్చేటప్పటికి నెమ్మదిగా వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఎట్లా ఉండే. రాను రాను ఏమైంది, స్కూల్ ఫీజులు వచ్చేసి పెద్ద పెద్ద స్కూల్స్ అంటే లక్షల్లో ఫీజులు వెళ్ళిపోయినాయి. కాలేజీలు అన్నప్పుడు వేలాలు ఉండిపోయాయి. అరే చివరికి ఎంబీబీఎస్ చదివే ఫీజుల కన్నా స్కూల్ ఎల్కేజీ, యూకేజీ వాటి ఫీజులు ఎక్కువ ఉన్నాయి స్వామి. ఏంటంటే ఇంటర్నేషనల్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ రకరకాలు. అలా ఇప్పుడు ఈ నారాయణ స్కూల్ కూడా పాపం లోహిత్ వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు, లక్షల డబ్బులు కట్టారట. పిల్లోడు బాగుంటాడు, స్కూల్ బాగుండేదనే కదా, ఓకే. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, లక్షల్లో ఫీజులు కడితే పిల్లోడు గొప్పగా చదివిస్తారనుకుంటే పిల్లోడు బాడీ నాకు ఇచ్చారు, పిల్లోడిని చంపి నాకు ఇచ్చారు అంటున్నాడు. ఆ పిల్లోడు వయసు ఎంత అండి? ఏడో తరగతి అంటే ఎంత అండి? పన్నెండు సంవత్సరాలు. పన్నెండు సంవత్సరాల పిల్లోడు లోహిత్ నేను మిడ్ నైట్ ఫ్యాన్ వేసుకొని చనిపోవటం ఏంటండి అసలు? పిల్లోడికి ఊరేసుకోవడం థాట్ ఏంటండి అసలు? తప్పు ఎవరిది? స్కూల్దా, తల్లిదండ్రులతో, మన సిస్టమ్దా? ఎడ్యుకేషన్ వ్యవస్థ అంత దరిద్రంగా ఉందానికి ఇది ఎగ్జాంపుల్ కాదా? Not only school, నేను కాలేజీలో అప్పుడు ఇదే చెప్పా. అసలు ఆత్మహత్య ఆలోచన రావటం ఏంటి, ఆత్మహత్యలు చేసుకోవటం ఏంటి? నారాయణ కాలేజీలో, చైతన్య కాలేజీలో, కార్పొరేట్ కాలేజీలో సంబంధించి ప్రజలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు అనుకున్నాం, మాట్లాడుకున్నాం. దాని తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? పిల్లలు ఇబ్బంది పడుతున్నప్పుడు మానిపించి తీసుకెళ్ళాలి మీతో పాటు. చదువు ఒకటే కాదు కదా, పది వరకు పది అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళకి నచ్చితే చదివించండి, ఇబ్బంది పడమంటే మీతో పాటు తీసుకెళ్ళి పనులు నేర్పించండి. ఇలాగే ఉంటారు అనుకుంటే ఇదిగో ఇలాగే చనిపోతున్నారు. ఈ లోహిత్ విషయానికి వద్దామండి. వాళ్ళ నాన్న ఏం చెప్తున్నాడు? ఫిజిక్స్ టీచరు ఆ క్లాసులో పిల్లల లీడర్ చేత లేదన్నప్పుడు ఏమంటారు, కో స్టూడెంట్ ఉంటారు కదా, సహచర విద్యార్థి, అతని చేత చెమటప్పులు కొట్టించారంట. లోహిత్ వచ్చేసి ప్రెస్టేజ్ ఇష్యూ తీసుకున్నాడంట, అవమాన భరత ఆత్మహత్య చేసుకున్నాడంట. ఏడు తరగతి పిల్లోడు అవమాన భరత ఆత్మహత్య చేసుకోవటమా? దాన్ని మనం సపోర్ట్ చేద్దామా? పిల్లలు అన్నాక స్కూలులో పోటీతత్వం ఉంటుంది. ఆన్సర్ చెప్పినప్పుడు వేరేవాడు ఆన్సర్ చెప్పినప్పుడు వాడి చేత చెంపదెబ్బలు కొట్టేస్తారు. అయ్య బాబు, మేము చెంపదెబ్బలు తిన్న వాళ్ళమే, మేము కొట్టిన వాళ్ళమే. చిన్నప్పుడు స్కూల్లో ఈ చెంపదెబ్బల విషయంలో వాడు చెప్పకపోతే నేను చెప్పాలి, వాడిని చెంపదెబ్బలు కొట్టాలని బాగా ప్రిపేరింగ్లో ఉండేవాళ్ళు.
అండ్ వాడిని కొట్టాలనుకున్నప్పుడు వీడు ఎంత కసిగా ఉండేవాడు అంటే మిగతా వాళ్ళని జస్ట్ ఇలా ఇలా అనేవాడు, లేదంటే ఇలా అనేవాళ్ళు. కోపం ఉన్నట్టు పటాన్ని కొట్టేసేవాళ్ళు. అమ్మాయిల్ని అబ్బాయిలు కొట్టిన సందర్భాలు కూడా నేనే ఎన్నో సందర్భాలు నేనే కొట్టున్నా, కానీ నన్ను కొట్టించుకున్నాను, అందులో తప్పేంలే, అన్నీ మనకు రావు కదా. సో ఇలా అమ్మాయిలు మెచ్చుకోవాలి పాపం, ఎప్పుడు కూడా నెమ్మదిగా ఇలా అనేవాళ్ళు అంతే. మేము అమ్మాయిల విషయంలో వచ్చి అసలు అంటే ఏంటంటే ఇలా అనేవాడు నేనైతే. సరే, చాలా సీరియస్ విషయంలో టాపిక్ వద్దు మనకి. ఇప్పుడు విషయం ఏంటంటే, ఏ స్కూల్లో అయినా పిల్లల మధ్య పోటీతత్వం ఉండాలన్నప్పుడు చెంపదెబ్బలు కొట్టేస్తారు, అది నార్మల్, ఓ రకంగా అది పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్. అది దాన్ని అవమానంగా తీసుకోవటం ఏంటి? అండ్ అసలు పిల్లల ఆత్మహత్య ఆలోచన రావటం ఏంటి? వాళ్ళు ఎంత వీక్గా ఉంటే ఈ రకం జరిగింది? వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇతను అసలు గమనిస్తున్నారా లేదా? అండ్ స్కూల్ అయినా సరే మీరు అసలు పిల్లలకి ఏం చెప్తున్నారు? వాళ్ళు కంట కనిపెట్టుకుంటున్నారా లేదా? సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఆత్మహత్యలు చేసుకున్న వారిని అసలు పాపం అన్న ఆలోచన నాకు రావట్లే. ఏ మాత్రం పాపం సింపతి కనుక చూపిస్తే అదొక మాస్ హిస్టరీ లాగా చేసుకుంటా పోతా ఉన్నారు. ఇంకా ఏ పిల్లలైనా ఏ పెద్దవాళ్ళైనా మీకు ఆత్మహత్య ఆలోచన వస్తుందంటే ఫస్ట్ అక్కడ ఆ ప్లేస్ నుంచి పక్కకి వచ్చేసేయండి. ఇక మీరు ఆడ ఉండొద్దు అనుకున్నారు, ఇలా అడగడ వెళ్ళి బతకండి. అదే డబ్బు ఉందనుకో మీకు, మీ పెద్దలకు చెప్పండి, మీ మాట మీద తీసుకుని మీరు బతికేసేయండి. డబ్బు లేదనుకోండి ఆలోచించుకోండి, చావటం మాత్రం పరిష్కారం కాదు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చదువు విషయం ఆత్మహత్యలు అంటే మీరు ఇక్కడ మీ కన్న వాళ్ళని, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని హింస పెడుతున్నట్టే, మీకు ఇన్నాళ్ళు చదువు చెప్పిన వాళ్ళని ఓ రకంగా ఊబిలో నెట్టినట్టే. అండ్ పైకి వెళ్ళాక మీకు నరకంలో గవర్నమెంట్ శిక్షలు అయితే పడతాయి ఆత్మహత్య చేసుకుంటున్నారు కాబట్టి. సో ఇక మీద ఆత్మహత్యలు ఆగాలి. కాలేజీలు, స్కూళ్ళు, పేరెంట్స్ అంతా కలిపి మీటింగ్లు పెట్టుకొని పిల్లలకి ఓ రకంగా career guidance, social responsibility, ethics and మెయిన్గా చూసుకుంటూ ఉన్నప్పుడు లైఫ్ అంటే ఏంటి అన్నీ కలగలిపి కథలన్నా చెప్పండి, క్లాసులన్నా ఇవ్వండి, సినిమాలన్నా చూపండి, ఇన్స్పిరేషన్లో ఉన్నటువంటి స్టోరీస్ వీళ్ళ చేత చెప్పించండి, ఎస్ఐ రైటింగ్లు పెట్టండి, డిబేట్లు పెట్టండి, ఎలక్యూషన్ పెట్టండి. అంతే తప్ప పుస్తకాలు పుస్తకాలు మార్కులు మార్కులు ఇలా గనక ఉంటూ ఉంటే ఇదిగో ఇటువంటి ఘోరాలే వినాల్సి వచ్చింది, చూడాల్సి వచ్చింది. బట్ ఇక్కడి నుంచి అది ఆపేద్దాం, ఆగుతేని కోరుకుందాం.